సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. అద్దె చెల్లించలేక వైకాపా కార్యాలయం మూసివేత. సో అద్దె చెల్లించలేక వైకాపా కార్యాలయం మూసివేత అయితే చేయడం జరిగింది. అద్దె చెల్లించలేక ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం వైకాపా కార్యాలయాన్ని మూసేశారు. ఎన్నికలకు రెండు నెలల ముందు వైకాపా సమన్వయకర్తగా సత్ సత్రాల సత్నాల తిరుపతిరావును ప్రకటించాక ఆ పార్టీ నాయకుడు నాగిరెడ్డికి చెందిన భవనంలో పార్టీ కార్యాలయాన్ని అయితే ప్రారంభించారు. భారీ హోర్డింగ్లు ఏర్పాటు చేసి అక్కడి నుంచే ప్రచార కార్యక్రమాలు, పార్టీ కార్యకలాపాలు నిర్వహించారు. అప్పుడు కార్యాలయ నిర్వహణ ఖర్చులు అధిష్టానమే భరించింది. అయితే ఎన్నికల్లో నలభై రెండు వేల ఓట్ల పైచిలుకు తేడాతో నియోజకవర్గంలో పార్టీ ఓడిపోవడంతో రెండు నెలలుగా కార్యాలయ నిర్వహణ సందిగ్ధంలో పడింది. ఎన్నికలకు ముందు నియమించిన ముగ్గురు పరిశీలకులు ప్రస్తుతం అందుబాటులో లేకపోవటం, పోటీ చేసిన అభ్యర్థికి నిర్వహణ భారంగా ఉండటంతో కార్యాలయాన్ని మూసేశారు. ఈ క్రమంలో శనివారం రాత్రి కార్యాలయంలో ఉన్న ఫ్లెక్సీలు, హోర్డింగ్లను సైతం తొలగించేశారు. ఆర్థిక వనరులను సమకూర్చుకోగలిగినంత కలిగిన ఇన్ఛార్జ్ వచ్చే వరకు కూడా ఇక అంతే సంగతులు అంటూ కార్యకర్తలు అయితే చెబుతూ ఉండడం గమనార్హం అనమాట. సో ఈ విధంగా వైకాపా కార్యకర్తలకు సంబంధించి, వైకాపా పార్టీకి సంబంధించి కార్యాలయాలు అయితే భరించలేక మూసేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలో హాట్ టాపిక్గా మారింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.